హలో,
హలో జగదీష్, నేను ఇన్స్పెక్టర్ ప్రకాష్ని మాట్లాడుతున్నాను. మీ ఇంట్లో రెంట్కు ఉన్న ఫ్యామిలీ, మీ ఇంటి పాత ఓనర్ ప్రతాప్ మీ ఎస్టేట్లో దారుణంగా చనిపోయి ఉన్నారు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ ఇంట్లోకి అడుగుపెట్టిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపంలో చనిపోతున్నారు. నా గెస్ కరెక్ట్ అయితే నెక్స్ట్ నువ్వే.
ఎక్కడో ఉన్న నా పరిస్థితే ఇలా ఉంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఏంటో. హలో, నేను మీ ఇంటి పాత ఓనరు ప్రతాప్ని.
ఎవరు? నువ్వా? ఏంటి ఈ టైంలో కాల్ చేసావు?
ఆ హౌస్లో ఎవరన్నా రెంటుకున్నారా?
ఉన్నారు. అయితే ఇప్పుడేంటి ప్రాబ్లం?
అక్కడేమీ ప్రాబ్లం లేదు కదా?
ఏంటి అసలు నువ్వు దేని గురించి కాల్ చేసావు?
ఏం లేదు, క్యాజువల్గా అడిగానంతే.
చూడు సార్, అర్ధరాత్రి పూట నువ్వు ఆ ఇంటి గురించి కాల్ చేసి అడుగుతున్నావంటే ఆ ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో నేను అర్థం చేసుకోగలను. ఆ ఇంట్లో దయ్యాలున్నాయని, ఆ ఇంట్లో అడుగుపెట్టిన వాళ్ళు చనిపోతున్నారని నాకు చాలామంది చెప్పారు. నువ్వేమో ఆ దయ్యాల కంపెనీ నాకు అమ్మేసి వెళ్ళిపోయావు. ఒకవేళ అందరూ అనుకున్నట్లు ఆ ఇంట్లో నిజంగానే దయ్యాలు ఉన్నట్లయితే నేను మొట్టమొదటి నీకే కాల్ చేస్తాను, సరేనా?
హలో అవును చెప్పండి.
హలో సార్, ప్రతాప్ గారేనా? నా పేరు చందు అండి. మేము మీ ఫామ్ హౌస్లో రెంట్కుంటున్నాం. ఇక్కడ తెలియని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి. ఇంతకుముందు ఏం జరిగిందో తెలుసుకుందామని కాల్ చేశాను sir.
Sorry, wrong number.
Hello hello hello.
ఆ ఎస్టేట్ దగ్గర నుండి కాల్ వచ్చిందంటే అక్కడ ప్రాబ్లం స్టార్ట్ అయినట్లే. ఆ ఎస్టేట్లకి అడుగుపెట్టి ప్రాణాలతో బయటపడని వాళ్ళు ఎవరూ లేరు. అది ఇల్లు కాదు, అది ఒక మర్మ భూమి.
ఇక్కడ రమ్య అంటే ఎవరు?
నేనే సార్. ఇంతకి మీరెవరు?
I'm CBI officer.
ఒక కేసు పని మీద మిమ్మల్ని కలవడానికి వచ్చాను. ఇతను ఎవరో మీకు తెలుసా?
రమ్య, అతనెవరో నీకు తెలుసా?
సారీ సార్, అతనెవరో నాకు తెలీదు.
మీరు ఈ డైలాగ్ చెప్తారని నేను ముందే ఎక్స్పెక్ట్ చేశా. ఓకే, ఇతని గురించి చెప్పే ముందు ఫస్ట్ మీకు ఒక ఎస్టేట్ గురించి చెప్పాలి. ఒకరోజు మార్నింగ్ మా పై ఆఫీసర్ కాల్ చేసి ఒక కేసు పని మీద అర్జెంటుగా నన్ను కలవాలన్నారు. Hi sir.
Hi.
ఏంటి అర్జెంటుగా రమ్మన్నారు?
విజయవాడకి 10 కిలోమీటర్ల దూరంలో
సిటీకి అవుట్స్కట్స్లో ఒక ఎస్టేట్ ఉంది. ఆ ఎస్టేట్లోకి అడుగు పెట్టాలంటేనే చుట్టుపక్కల జనాలు భయపడుతున్నారు. అసలు విషయం ఏంటంటే ఆ ఎస్టేట్లో ఒక ఫ్యామిలీ సూసైడ్ చేసుకుని చనిపోయింది. వాళ్ళు దయ్యాలుగా మారి అక్కడే తిరుగుతూ అక్కడికి ఎవరు అడుగుపెట్టినా సరే వాళ్ళని చంపేస్తున్నాయి.
నాన్సెన్స్ సార్, ఈ కాలంలో దయ్యాలు భూతాలేంటి?
చూడు చందు, మనం దేన్ని తక్కువ అంచనా వేయకూడదు. ఈ భూమి మీద మన కంటికి కనిపించిన శక్తులు ఎన్నో మన చుట్టూ తిరుగుతున్నాయి. అక్కడేం జరిగేది కనిపించడం లేదని, అక్కడేం జరగటం లేదని అనుకోవడానికి లేదు. ఇది కూడా అంతే. నీకెంత తొందరగా వీలైతే అంత తొందరగా సాల్వ్ చేయి. ఈ కేసుని హిస్టరీలో మిస్టరీ కాకుండా చూడు.
Okay, sure sir.
Okay, all the best.
ఆ తర్వాత ఆ ఎస్టేట్ గురించి ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశాను.
ఏ మీకు బతకాలని లేదా?
మేం సిబిఐ ఆఫీసర్స్.
మీరు సిబిఐ ఆఫీసర్ అని మాకు తెలుసు. ఆవాసంలో ఉన్న దెయ్యాలకి తెలియదు కదా. చూడండి, కొన్ని విషయాల గురించి తెలుసుకోవడం మంచిది, ఇంకొన్ని విషయాల గురించి తెలుసుకోకపోవడం చాలా చాలా మంచిది.
సర్లే, కమాన్ గెట్ ఇన్. ఆ ఎస్టేట్ గురించి చెప్పడం కాదు కదా, ఆ ఎస్టేట్ గురించి అడగగానే అందరూ భయపడి పారిపోతున్నారు.
ఏమో మాకు తెలియదు, ముందు ఎవరన్నా అడగండి, వెళ్దాం పదరా.
ఏ మీరు ఇంట్లో చెప్పి రాలేదా?
వీళ్ళందరూ చెప్పేదాన్ని బట్టి నాకు కూడా దయ్యాలున్నాయేమోనని నమ్మాలనిపించింది. ఇంకా ఈ ప్రపంచంలో దయ్యాలని భూతాలని ఇలాంటి అర్థం కాని ప్రశ్నలకు సమాధానం తెలుసుకుందామని నేను వెళ్ళి ఒక సాధువుని కలిశా. అతను నాకేమని చెప్పాడంటే,
చూడు బాబు, ఒక ప్లేసులో కొన్ని శక్తులు శక్తివంతంగాను, ఇంకొన్ని ప్లేసులో వాటి శక్తి చాలా తక్కువగానూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం వెళ్ళి ఒక గుళ్ళో 10 నిమిషాలు కూర్చున్నాం అనుకోండి, ఇంకో 10 నిమిషాలు కూర్చుందామని అనిపిస్తుంది. అదే శ్మశానానికి వెళ్ళామనుకోండి, ఎప్పుడు అక్కడి నుంచి బయటకు వద్దామా అనిపిస్తుంది. నువ్వు అన్నట్టు ఆయా ప్లేసుల్లో శక్తిలే గనక లేకపోతే మన మైండ్ సెట్ ఎందుకు మారుతుంది? నువ్వే ఆలోచించు.
అని చెప్పాడు. అప్పట్నుండి నాకీ భూమి మీద దయ్యాలని కాదు, ఏవో శక్తులున్నాయని నమ్మాలనిపించింది. ఎవరో ఈ ఎస్టేట్ గురించి డాక్యుమెంటరీ తీశాడని తెలిసింది.
దెయ్యాలు లేవన్నదే నిజమైతే మరి మనిషికి వాటి పట్ల భయం ఎందుకు? మరి దెయ్యాలు ఉన్నవే నిజమైతే మరి వాటి ఉనికి ఇంకా ప్రశ్నార్థకంగా ఎందుకు ఉంది? వీటి ఖచ్చితమైన సమాధానాలు ఎవరి దగ్గర ఎలా ఉన్నాయో లేదో తెలియదు. కానీ దెయ్యాలు ఉన్నాయనటానికి చరిత్రలో పేజీలకు పేజీలు కథనాలున్నాయి. అవన్నీ ఇప్పటికీ దెయ్యం ఉనికి పట్ల సందేహాలు రేకెత్తి.